అప్పుడు మీకు పరిపాలన ఎలా అనిపించింది?
మాకు కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉంది. మాకు 200 నుంచి 1000 రూపాయలు పింఛన్ చేసిండు. నెక్స్ట్ గెలిచినప్పుడు 2000 పింఛన్ చేసిండు. మాకు డబల్ బెడ్రూమ్ కూడా వచ్చింది. కేసీఆర్ పథకాలు అన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పుడైతే 4000 పింఛన్ ఇస్తాన్నాడు. 4000 పింఛన్ లేదు, ఏం లేదు. చిన్నపిల్లలకి 2500 వేస్తున్నాడు, అవి కూడా లేవు. ఇప్పుడు పింఛన్లు కూడా సరిగ్గా ఇస్తలేడు మాకు.
మీ డబల్ బెడ్రూమ్ బాగుందా? నీకు వచ్చిందా?
నాకు డబల్ బెడ్రూమ్ వచ్చింది.
అందులో నువ్వు ఉంటున్నావా, రెంట్కి ఇచ్చావా?
నేనే ఉంటున్నా, మా పిల్లగాళ్ళు ఉంటున్నారు. నాకు నలుగురు పిల్లలు, మా పెద్ద అబ్బాయిని అక్కడనే ఉంచి.
అంటే కాంగ్రెస్ పాలన ఎట్లుంటుంది అనుకుంటున్నారు?
కాంగ్రెస్ పాలన అంటే ఇదివరకు ఏమి అయినా హామీలు, బస్సు ఒక్కటి ఫ్రీ చేసిండు. ఇక 2500 ఇస్తాన్నాడు, 2500 ఇవ్వలే.
మీకేం ఉపయోగపడలేదంటారా?
ఏమి ఖాళీ ఒక బస్సు ఫ్రీ ఇచ్చిండు. కళ్యాణ లక్ష్మికి అవి ఇస్తామన్నాడు, తులం బంగారం ఇస్తా అన్నాడు. తులం బంగారం లేదు, ఏం లేదు, ఏం లేదు అవన్నీ.
తులం బంగారు ఇస్తామని చెప్పలేదమ్మా. తులం బంగారు చేతికి ఇస్తా అని చెప్పలేదు.
పిల్లల కళ్యాణ లక్ష్మికి కూడా కళ్యాణ పథకాలు అందలేవు, తులం బంగారం అందలేదు, ఏది లేదు. 2500 చిన్న పిల్లలకి ఇస్తామన్నారు, 2500 ఇవ్వలేడు.
ఈయన కావాలని మొత్తుకుంటున్నాడు.
గ్యాస్ 500కి ఇస్తా అన్నాడు, గ్యాస్ 500 లేదు. అది కరెంటు మీద ఫ్రీ ఇస్తా అన్నాడు, అవి కూడా ఏది లేదు. ఇప్పుడు మేము ఇంట్లో అద్దెకున్నా కానీ మాకు హైడ్రానా ఎందుకు?
హైడ్రా పెట్టిండుగా, మంచిదే కాదు.
పేదోళ్ళకు తలకాయ నొప్పులు, గరీబోళ్ళు ఇండ్లు లేని వాళ్ళకు ఇండ్లు కట్టుకుంటే ఇండ్లన్నీ కూలగొట్టుకుంటారు. అవసరం ఏం లేదు అవి. హైడ్రా ఎందుకు?
ఇప్పుడు నువ్వు ఊరికి వెళ్తున్నావు కదా, ఫ్రీగానే వెళ్తున్నావు కదా,
ఊరికి ఫ్రీగా ఇప్పుడు బస్సులు ఏం మిగులుతున్నాయి?
ఆ డబ్బులు మిగులుతున్నాయి కదా, అవి మిగిలించుకొని నేను బిర్యానీ మందులు తాగమని లేదమ్మా, బంగారానికి పోగేసుకోమన్నారు రేవంత్ అన్న.
ఇప్పుడు మా ఊరు దగ్గర ఫ్రీ బస్ అని మొన్న 19-20 మంది చనిపోయిండ్రు. ఎందుకు ఆ ఫ్రీ బస్సులు లోడ్ ఎక్కువ చేసుకొని వికారాబాద్ చేవెళ్ళ 29, 20 మంది చచ్చిపోయిండ్రు. ఒక్కింటికి చెందిన ముగ్గురు ఆడపిల్లలు చచ్చిపోయిండ్రు తెలుసా? అక్కడ ఏం లాభం? ఫ్రీ బస్ పెట్టి ఫ్రీ బస్సు ఫ్రీ బస్ అని అందరు ఎక్కుతుండ్రు, ఎక్కినాక అందరు చచ్చిపోతుండ్రు. అది పెట్టి ఒకటే లేదు, పెట్టకలేదు, waste.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.